ఓకే అందరికీ నమస్కారం సో మనకు ముందా తుఫాను ఉంది సో ముందా తుఫాను అలంట సందర్భంగా సో ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ లెవెల్లో ముఖ్యంగా ఆల్ ముఖ్యంగాఆర్ఓస్ బిఆర్ఏస్ అలాగే జిఎస్డబ్ల్యూ స్టాఫ్ మండల్ లెవెల్లో తహసీల్దార్స్ ఆల్ డిపార్ట్మెంట్స్ అలాగే డివిజనల్ లెవెల్లో డివిజనల్ ఆఫీసర్స్ అలాగే ప్రతి మండలానికి ఒక మండల్ స్వఫీసర్ సో ఈ విధంగా ఆఫీసెస్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది సో ప్రతి మండల్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఒక డెడికేటెడ్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే ఇక్కడ ఆడివో ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఇక్కడ కూడా పోలీస్ నుంచి అలాగే ఇరిగేషన్ నుంచి అలాగే ఏపీఎస్పిటీసీలు ఏవైతే అత్యవసర సర్వీసులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒకరిని ఇక్కడికి డెప్యూట్ చేయడం జరిగింది ఇక్కడే వాళ్ళు ఉంటారు సో మనకు హై అలర్ట్ ఉంది సో రేపు మనకు వెరీ హై ఫాల్ ప్రొడక్షన్ ఉంది సో కాబట్టి ప్రజలందరికీ అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది సో ఈ కంట్రోల్ రూమ్ పర్సన్ని కూడా మేము మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం జరిగింది సో ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటారు ఎనీ ఇష్యూ ఏదైనా ఉంటే కూడా సో అన్నీ కూడా మేము ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం కోసం విలేజ్లో ప్రతి విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ కూడా విలేజ్కి వెళ్ళి గ్రామాల్లో వెళ్ళి ఎక్కడైనా కూడా ఏదైనా పాత ఇల్లు నివసిస్తుంటే గా వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఇల్లు ఖాళీ చేయించి సో ఒకటి రెండు ఫ్యామిలీలు అయితే వాళ్ళ బంధువులు లేదంటే ఇంకొక మంది ఏమైందంటే ఖచ్చితంగా మనం విడింగ్ షెట్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అక్కడ గా పెట్టడం జరుగుతుంది ఎందుకంటే గత వారం నుంచి కూడా వర్షాలు వచ్చాయి ఆ వర్షాలతో ఇప్పటికే బాగా తడిచిపోయి కాబట్టి ఇంకా మమ్మల్ని రైలు వస్తే అవి కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇమిడియట్గా వాళ్ళని పెట్టడం జరిగింది అలాగే ఎక్కడైనా పాత చెట్లు ఉంటే ఆ చెట్లు కూడా విరిగిపడి రోడ్ నెట్వర్క్ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉంటుంది అనే ఉద్దేశంతో అక్కడ కూడా మనం ఐడెంటిఫై చేసుకొని అలాగే ఫామిన్స్ ట్రాక్టర్స్ ట్రాక్టర్సు ఇటాచీసు ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని ఎనీ ఎమర్జెన్సీ ఎనీ మనకు హెవీ లైన్ వస్తే ఎక్కడైనా కూడా ప్రజలు అక్కడ ఇబ్బంది పడకుండా లో లైన్ ఏరియాస్ ముఖ్యంగా మన వారం నుంచి వర్షం రావడంతో చాలా ప్రాంతాల్లో మనకు లో లైన్ ఏరియాస్ ఎక్కడ వాటర్ నిలబడుతున్నాయి అనేది కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంది ముఖ్యంగా బద్వేలు తీసుకుంటే బద్వేలులో ముఖ్యంగా ఈ ఎస్బీఐ దగ్గర చాలా వాటర్ మిల్క్స్ చాలా చాలామంది ప్రజలు ఇబ్బంది పడ్డారు సో దానికోసం మనం ఆల్రెడీ రోడ్ ఏదైతే ఉందో దాన్ని నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడి ఆ రోడ్ ఓపెన్ చేయించి ప్రజెంట్ అయితే మనము కొంచెం దాన్ని బైడెన్ చేయడం జరిగింది సో ఈ వర్షాలు ఆగిన తర్వాత దాన్ని గా కాంక్రీట్ వాళ్ళు చేసి దాన్ని చేయడం జరుగుతుంది అలాగే ఎన్జిఓ కాలనీ నుంచి కూడా అక్కడ మహమ్మద్ కాలనీలో చాలా ఇళ్ళై కూడా మన కొంచెం వర్షానికి నీళ్ళు పోవడం జరిగింది సో అక్కడ కూడా డ్రైనేజ్ అంతా కూడా మనం మార్కింగ్ ఇచ్చి అక్కడ ఎక్కడైతే కొన్ని కూడా ఈ డ్రైనేజ్ మీద కట్టే వాటిని కూడా తీయడం జరిగింది అలాగే ఫారెస్ట్ ఆఫీస్లో కూడా నీళ్ళు ఎక్కువ నిలబడేవి అక్కడ కూడా ఇలా నీళ్ళు పోవడంతో అక్కడ కూడా దాన్ని కూడా వైడెన్ చేయడం జరిగింది సో ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా ఒకటి ఇప్పుడే అక్కడికి వెళ్ళి ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది సో దానికి ఆగ్రహారం కూడా పోవడం జరిగింది అక్కడ కూడా వాటర్ మిల్స్ ఉన్నాయి నేషనల్ హైవే అక్కడ అండర్ పాస్ దగ్గర కూడా వాటర్ ఎక్కువ ఉన్నాయి సో అలాగే మనకు ఎక్కడైతే ఈ పూర్మామిల్లా మండలాల్లో కూడా మనకు చాలా వరకు వాటర్ అన్నీ కూడా నిలబడే సందర్భాలు ఉన్నాయి సో అక్కడ కూడా డ్రైనేజీ ఇక్కడ వాటర్ ఫస్ట్ డ్రైనేజ్ డ్రైన్ అవుట్ చేస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో దాన్ని చేయడం జరిగింది సో వాళ్ళు స్టాఫ్ని అయితే మనం అందరిని అప్రమత్తం చేయడం జరిగింది లోలయింగ్ ఏరియాస్కు దగ్గరలో రిహాబిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసుకొని సో అవసరమైతే వాళ్ళని అక్కడ పెట్టేసి అక్కడ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో డ్రింకింగ్ వాటర్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అలాగే ఫుడ్ క్యాటర్స్ని కూడా ఐడెంటిఫై చేసుకొని సో అవసరమైతే అక్కడ మన రిలీఫ్ సెంటర్ ఓపెన్ చేసి పెట్టడం జరుగుతుంది సో ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి సో మన డివిజన్లో మాక్సిమం ఇప్పుడు ముందుకు వచ్చినటువంటి వర్షాలతో మనకు బ్రహ్మసాగర్లో పాడుకుండడము ఈ ఇటీవల వర్షాలతో అన్ని చెరువులు దాదాపు కాన్స్టిట్యున్సీలో డివిజన్లో వన్ సిక్స్టీ ఎయిట్ ఎంఐ ట్యాంక్స్ ఉన్నాయి సో ఆ వన్ సిక్స్టీ ఎయిట్ ఎంఐ ట్యాంక్స్ మ్యాక్సిమమ్ మనకు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ద ట్యాంక్స్ ఫుల్ కావడం జరిగింది సో వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే గ్రౌండ్ వాటర్ కానీ పంటల ఇది కానీ సో ఆ వాటర్ ఎక్కడ కూడా మనం వేస్ట్ చేయకుండా ఎక్కడ కూడా చిన్న గడ్లు కూడా పడకుండా మొన్న కూడా కొన్ని బీకోడు తర్వాత అట్లు కొన్ని చిన్న చిన్న డ్యామేజెస్ జరిగితే ఇమీడెట్గా ఇరిగేషన్ వలన చేసి రెస్టోర్ చేయడం జరిగింది సో కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఆల్ ట్యాంక్స్ ప్రాపర్గా మానిటర్ చేస్తూ ఏ చిన్న ఇది కూడా కాకుండా అన్నింటినీ వాటర్ ట్యాంక్స్ అన్ని కూడా భద్రంగా కాపాడేటట్టు మేము అందరినీ ప్రిపేర్ చేయడం జరిగింది సో కాబట్టి వచ్చే వర్షానికి మనము ఏ విధంగా ఉన్నట్టు మనం వాటిని ఎదుర్కోవడానికి అందరినీ కూడా సమాయత్తం చేయడం జరిగింది సో మండల్ స్పెషల్ ఆఫీసర్స్ అలాగే మెస్ ఉన్నాడు మండల్లో రెండు ఫీడింగ్ ఆల్ ఇరిగేషన్ అఫీషియల్స్ అందరూ కూడా లైన్లో ఉన్నారు సో కాబట్టి అందరూ కూడా ఇది ఉన్నారు ప్రజల నుంచి మనము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే సో రైన్ ఏమి హెవీగా వచ్చినప్పుడు ఎవరు కూడా అవసరమైతే తప్ప ఎవరు బయటికి పోకూడదు సో ఇల్లు ఇలాంటి ఇళ్లలో ఎవరు కూడా నివసించకూడదు ఇమీడియట్గా రెవెన్యూ ఆఫీసర్స్ని కాంటాక్ట్ చేసి చేయడం జరిగింది సో అలాగే మిరస్ పాయింట్స్లోను అలాగే రేషన్ షాప్లో కూడా మనము ఈ స్టాక్ ఏదైతే రైస్ ఇవన్నీ కూడా పొజిషన్ చేయడం జరిగింది సో ఏ పరిస్థితి వచ్చినప్పటికీ మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా అతన్ని కూడా అధికారం అప్రవం చేయడం జరిగింది సో ప్రజలు కూడా ఏదైతే సూచనలు ఇస్తున్నారో డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి సో ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి సూచనలు పాల్గొని పాటించి సో ఎక్కడ కూడా చిన్న సంఘటన కూడా జరగకపోకుండా సో దీన్ని మనం హ్యాండిల్ చేయాలని సందర్భంగా అది మనం మెయింటైన్ చేస్తున్నాం సిక్స్టీ నైన్ టీఎంసీ ఎందుకంటే అది ఫుల్ కెపాసిటీ సెవెంటీ ఎయిట్ పాయింట్ సెవెన్ టిఎంసీ అయితే ఫుల్ కెపాసిటీ పెట్టట్లేదు ఇప్పుడు వచ్చిన వాటర్ దాదాపు ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ క్యూసెక్స్ వస్తున్నాయి పెన్నా రివర్ నుంచి ఫిఫ్టీ వస్తుంటే సిక్స్టీ త్రీ థౌజండ్స్ క్యూసెక్ మనం రివర్ లేక్ అంటే పెన్నా రివర్ లేక్ వదిలేస్తున్నారు కాబట్టి సో మనం మ్యాక్సిమం ఎక్కడ కూడా ఈవెన్ చిట్టువారిపల్లి తర్వాత ఇదేదో ఉంది కదా గోపురము సో ఆ గ్రామాలు ఆల్రెడీ మనము పేమెంట్ చేసి వాటి అన్నింటి కూడా కొంతమంది ఉన్నారు అక్కడ కూడా మీకు మాట వచ్చే అవసరం లేదు నేను మహమ్మద్ కాలీలోగా బాగా చేశారు సార్ అక్కడ స్పెషల్ రైన్ తీసుకొని కంటిన్యూ కంటిన్యూ చేస్తున్నాం అదే లాస్ట్ రైన్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ డ్రైనేజ్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఈ ఇది ఉంది కదా మన లేఅవుట్ ఎన్ఎంఎస్ ఫంక్షన్ హాల్ ఆ లోపల కూడా మొత్తం అంతా కూడా కమిషనర్ గారు లాస్ట్ వన్ వీక్ నుంచి ఇదే మేము అన్ని స్ట్రీట్స్ తిరిగి ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర కూడా వాటర్ ఎక్కువ ఉండేవి అలా కూడా ఇంకా లేక నీళ్ళు వచ్చేస్తుంటే అది కూడా క్లీన్ చేయడం జరిగింది సో బాక్రాపేట చెరువుకు నీళ్ళు అన్ని పెట్టేటట్టు అలాగే ఆ పైన ఇది ఎస్డిఓ కాలనీ నుంచి కూడా మహమ్మద్ కాలనీ ద్వారా పోయే వాటర్ ఈ ఎస్బీఐ కాలనీ నుంచి ఇక్కడ కింద సురేంద్ర నగర్ ఎక్కడ కూడా అది కూడా మనం టేకప్ చేస్తున్నాం అంటే అక్కడ కుంట ఉంది కదా ఆ కుంట నుంచి వాటర్ కిందకి వదిలేటట్టు అది కూడా ప్లాన్ చేస్తాం హిటాచ్ రావాల్సి ఉంది అది వస్తే అది కూడా కంప్లీట్ చేస్తాం ఇంకా ఈ ఆర్టీసీ కూడా ఇప్పుడు అయితే మాట్లాడడం జరిగింది ఇప్పుడు ఇప్పుడు కాదని అన్నారు అట్లీస్ట్ వర్షం అయిపోయిన తర్వాత కూడా అక్కడ కూడా కొన్ని ఆర్టీసీ వాళ్ళు సరైన మెయింటైన్ చేయలేక ఆ వాటర్ని బాటిల్స్ వచ్చి ఇక్కడ తనుకొని నీళ్ళని కూడా ఎన్నలైపోతుంది సో అది ఒక ప్రాబ్లం ఉంది సో ఇప్పుడైతే మనం క్లీన్ చేసి పెట్టేశారు సో అది అయిన తర్వాత డిపోలో ఇటువైపు నుంచి ఒక డ్రైనేజ్ తీసుకొని మెయిన్ డ్రైనేజ్ కలిపేస్తే కొంచెం ఇప్పుడు ఎందుకంటే అక్కడ పోయి మళ్ళీ ఆ స్టాండ్ డిపో మధ్యలో కెనాల్ ఉంది అక్కడ

సో అది వాటర్ ఈవెన్ పట్టాభూములు తర్వాత సీమాకాస్ మున్సిపాలిటీ మెంగడోజ్ చేయడం జరిగింది సో వాళ్ళు దాన్ని దాన్ని బాగా అది సిల్టింగ్తో చేసి దాన్ని డెవలప్ చేసి దాన్ని డెవలప్ చేస్తే అక్కడ వాటర్ నిలబడవు వచ్చేటివన్నీ కూడా మనం డ్రైనేజ్ సిస్టమ్ ఇట్లా తీసుకొచ్చి ఈ యాక్చువల్గా ఈ నేషన్ అయ్యే వాళ్ళు ఈ డ్రైనేజ్ ఏమంటే ఓన్లీ వర్షం నీళ్ళు ఆలోచించలే వాళ్ళు ఈ రోడ్డు మీద పడే నీళ్ళు ఈ ఇళ్ళలో నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ మాత్రం దానికి కెనాల్ ఇది డ్రైన్ పెట్టారు అటువైపు పెట్టేవాళ్ళు వెరీ టూ ఫీట్ ఉంది సో దాన్ని ఇప్పుడు డబల్ చేపిస్తున్నాము డబల్ చేపిస్తే పైన వర్షం నీళ్ళు కూడా అన్ని పోయేటట్టు ప్లాన్ చేస్తాం అవసరమైతే అది కలవట్టు ఉంది కదా రోడ్డు క్రాస్ అయ్యేది కలవట్టు కూడా హ్యాండిల్ చేయలేదేమో దాన్ని కూడా వైడెన్ చేయాల్సిన అవసరం అది అనిపిస్తుంది సో అవసరమైతే బ్రేక్ చేసి ఇప్పుడు ఆ ఫారెస్ట్ దగ్గర కూడా అది బ్రేక్ చేసి చిన్న పైప్ ఉంది సో అది పెద్ద పైప్ ఆల్రెడీ దాన్ని మున్సిపల్ కమిషనర్ గారు దాన్ని టెండర్ పిలిచారు సో అది వన్ సో అది పైన చెప్పడానికి అది బ్రేక్ చేసి కొంచెం రెండు పైపులు పెట్టేస్తే అది కూడా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది సో ఇంకా మీ దృష్టిలో ఏదైనా ఎక్కడైనా వాటర్ లాగింగ్ కానీ ఎనీ వనరబుల్ ఎక్కడైనా మా ప్రభుత్వం చేసేది ఏదైనా మన దృష్టికి తీసుకొచ్చేది చెప్పండి మన ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా చాలా ఇష్యూ పాత మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా వర్షం వచ్చినట్టు మొత్తం అంతా రోడ్డు నుంచి లోపల వరకు మున్సిపల్ ఆఫీస్ వరకు మొత్తం అంతా వాటర్ డ్రైనేజ్ వాటర్ ఓల్డ్ నేషనల్ హైవేలే సార్ ఆ డ్రైన్ హైట్ చేసింది సార్ ముందు ఉండే ఎగ్జిస్టింగ్ ట్రైన్ డౌన్ అయ్యింది వర్షం